ప్రియులారా, రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. నమస్తే అండి. ఈరోజు మనకి శనివారం ఉపవాస ప్రార్థన మామూలుగా అయితే కుమరపాలెం మన దగ్గర జరగాలి. అయితే నేను మా ఆత్మీయ తండ్రి గారిని కలవటానికి విశాఖపట్నం ప్రాంతానికి రావటం జరిగింది. ఒక్కొక్కసారి ఇలాగ వెళ్ళాల్సి వస్తూ ఉంటుంది. మీకు కొన్ని విషయాలు తెలియచేస్తాను. మామూలుగా కొంతమంది ఋషులు, మునులు, స్వామీజీలు, బాబాలు వారి యొక్క గురువర్యులను ఎలాగైతే కలుసుకుంటూ కేదార్నాథ్, బద్రీనాథ్ అలా వెళ్తూ ఉంటారు కదా, అలాగనే మేము కూడా అప్పుడప్పుడు మా యొక్క ఆత్మీయ గురువులను కలిసి కొన్ని విషయాలు నేర్చుకోవడానికి విశాఖపట్నం, కేరళ, మద్రాసు, హైదరాబాదు ఆ ప్రాంతాలకు వెళ్తూ ఉంటాము. అందువలన ఈరోజు మీ మధ్యలో లేకుండా ఉండిపోయినాను. దయచేసి ఏమీ అనుకోవద్దు. ఈ విషయంలో నన్ను మీరు క్షమించగలరని మనం చేసుకుంటున్నాను. అందునిమిత్తమే ఈ యొక్క ఆడియో వర్తమానాన్ని రికార్డ్ రూపంలో పొందుపరిచి భద్రపరిచి మీకు పంపిస్తాను. ఈరోజు మనం ఈ రీతిగా ఉపవాస ప్రార్థనను వింటాము, జరిపిస్తాము, తెలుసుకుంటాము. కాబట్టి దయచేసి మీరు ఒకవేళ మొబైల్లో కానీ ఇది ఒకవేళ బ్లూటూత్కి కనెక్ట్ చేసుకొని చక్కగా అందరూ వినటానికి కూడా బాగుంటుంది. అందుకని ఇలాగున మేము ఆడియో రూపంలో దీన్ని పొందుపరిచి భద్రపరిచి మీకు పంపిస్తాను. కాబట్టి ఒక చిన్న ప్రార్థన చేసుకుని మనము యొక్క శనివారం ఉపవాస ప్రార్థనలో గడుపుదాం. కొంచెం సమయం అందరం తల వంచుదాం, కళ్ళు మూసుకుందాం, మోకరిద్దామా, ప్రార్థన చేసుకుందాం. దేవుడు మనతో మాట్లాడతారు, మనకు సహాయం చేస్తారు, మనకు మేలు చేస్తారు, గొప్ప కార్యాలు చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువా, పరిశుద్ధుడా, మీకు వందనములు, స్తోత్రములు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాం. తిరిగి ఈరోజు మాకు ఇచ్చినటువంటి ఒక ఉపవాస ప్రార్థన కొరకై వందనములు ప్రభువా. మా ప్రియులకి కావలసినటువంటి మంచి విషయాలు మీరు మాట్లాడమని వేడుకుంటున్నాను. కనికరించండి, కాపాడండి, సహాయం చేయండి ప్రభువా. అందరి కుటుంబాలలో గొప్ప కార్యాలు చేయండి.
మీరు జరిగించిన గొప్ప గొప్ప శుభకార్యముల కొరకై వందనములయ్యా. వర్షములలో కూడా ఎంత గొప్ప కార్యాలు చేశారు, ఎంతమందిని సంతోషపెట్టారు ప్రభువా. ప్రభువా, మాకు తెలిసి నలుగురు వివాహాలు జరిగించారు. ఆ నలుగురికి మంచి బిడ్డలనిచ్చి వారి ఉద్యోగములలో గొప్ప స్థాయికి తీసుకెళ్ళి వారి యొక్క దాంపత్య జీవితాన్ని అన్యోన్యంగా చేసి వారికి కావలసిన వాహనములు, ఇండ్లు, ఫెసిలిటీస్, వస్తువులు ప్రభువా మీరు అనుగ్రహించండి. ప్రతి భార్య నూతనముగా వచ్చే నలుగురు ప్రభువా, నూతనంగా పెళ్ళైనటువంటి నలుగురు కుటుంబాలు ఫలించడానికి, తన భార్య అన్ని తన భర్తకు తెచ్చుకోవడానికి అన్ని విధాలుగా సహాయం చేయమని వేడుకుంటూ ఉన్నాను. కృప చూపించమని వేడుకుంటున్నాను. తన భర్త కూడా తనను చక్కగా అర్థం చేసుకుంటూ తనతో జాగ్రత్తగా కాపురం చేయడానికి, జ్ఞానముతో కాపురం చేయడానికి సహాయం చేయండి ప్రభువా. గొప్ప కార్యాలు చేయమని వేడుకుంటున్నాను ప్రభువా. ఈ యొక్క సాయంకాల సమయంలో మీరు మాతో ఉన్నారని నమ్ముతున్నాం. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి మాకు క్షేమం దయచేయండి. మా ప్రియులందరూ మా కొరకు ప్రార్థిస్తుంటారు. ఈ యొక్క నవంబర్ డిసెంబర్ మాసములలో ఎంతో ఈ యొక్క క్రిస్మస్ క్యారల్స్ పరిచర్యల మీద తిరుగుతూ ఉన్నాం. దేవా, మాకు క్షేమం దయచేయండి. కారు జర్నీస్లు, ట్రైన్ జర్నీస్, బస్సు జర్నీస్లో తోడుగా ఉండండి ప్రభువా, సహాయం చేయండి. ఈ రాత్రి మీరే మాకు తోడుగా ఉండి మాకు సహాయం చేయమని రక్షకుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, మిమ్మల్ని అందరినీ చూడలేకపోతున్నందుకు బాధగానే ఉంది. కానీ ఒక వాయిస్ నోట్ రూపంలో ఈ రీతిగా దేవుని యొక్క లేఖనములు మనం ధ్యానించడానికి ఆన్లైన్ చాలా మనకి ఉపయోగపడుతుంది. దేవుని సేవకులు చాలామంది ఈ విషయంలో నాకు సహాయం చేశారు. ఇలా చేయండి అన్న, దీనిని మనం ఇలా పొందుపరిచి పంపిద్దాం, మీ వారందరూ వింటారని కూడా చెప్పారు. అందుని బట్టి వారిని కూడా నేను thanks తెలియచేస్తాను. కాబట్టి ఈ సాయంకాలం మన ఉపవాస ప్రార్థన కాబట్టి ఉపవాస ప్రార్థనకు సంబంధించినటువంటి మాటలు మనం ధ్యానం చేస్తాం. చూడండి, దేవుని వాక్యంలో ఉపవాసమును గురించి గొప్ప గొప్ప విషయాలు రాశారు. ఉపవాస ప్రార్థన ద్వారా చాలా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఉపవాసం ఉంటే కష్టాలు, వేదనలు, బాధలు కనుమరుగైపోతాయి. వారానికి ఒకసారైనా, 15 రోజులకు ఒకసారైనా, నెలకు ఒకసారైనా ఇంట్లో ఎవరో ఒకరు ఫాస్టింగ్ ఉండటం మంచిది. అలా ఉండటం వలన చాలా కష్టాలు పోతాయి, చాలా కష్టాలు వెళ్ళిపోతాయి, పిల్లల సమస్యలు అన్నీ పోతాయి, భార్య అనారోగ్యం పోతుంది, భర్త అనారోగ్యం పోతుంది, మన కుటుంబం మీద పనిచేసే నరదృష్టి, చేతబడి శక్తులు, దయ్యపు శక్తులు, మనకు నచ్చినటువంటి వారు మన మీద చేసేటువంటి క్రియలన్నీ ఉపవాసం ఉండటం వలన అన్నీ కొట్టివేయబడతాయి. ఉపవాసంలో అంత శక్తి ఉంది. ఉపవాసం అంటే దేవునితో ప్రత్యేకంగా గడపటం. కొన్నిసార్లు మీరు గమనించారా, ఫాస్టింగ్ ఉంటే ఇక ఏ తలంపులు రావు, ఏ ఆలోచనలు రావు, నీరసంగా మౌనంగా ఉంటాం, కోపం అస్సలు రాదు. మా ప్రియ తల్లి, చెల్లి, తమ్ముడు, అన్న, ఈ సాయంకాలం మీకు తెలియచేస్తున్నాము, ఎవరైతే నెలలో ఒకసారి కానీ రెండుసార్లు కానీ ఉపవాసం ఉంటారో నీకు కోపం చాలా కంట్రోల్గా ఉంటుంది. నిన్నెవ్వరు నువ్వు కోపిష్టి అనరు, కోపపడతావు అనరు. టెన్షన్ తగ్గిపోతుంది, ఆయాసం తగ్గిపోతుంది, బీపీ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, షుగర్ కంట్రోల్లోకి వచ్చేస్తుంది, కోపం కంట్రోల్ అయిపోతుంది. నిన్ను అందరూ టెన్షన్ పార్టీ అంటున్నారేమో, దయచేసి ఈ మాటలు అర్థం చేసుకుందాం. ఉపవాసం ఉండు, నీకు చాలా విషయాలలో దేవుడు మేలు చేస్తారు. ఫర్ ఎగ్జాంపుల్, గరికపాటి వారు, మంతెన సత్యనారాయణ గారు, ఇంకా చాలామంది ఉన్నారు. వాళ్ళు చెప్తారు ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అని. అలా చేయాలి, అలా చేయాలి. కొన్నిసార్లు అలా చేస్తూ ఉంటే ఎంతో గొప్ప మార్పులు మనలో వస్తాయి. ఉపవాసం ఉండటం వలన బాడీలో ఉండేటువంటి డైజెషన్ సిస్టమ్ అంతా చాలా బాగుంటుందంట. అందుకని అప్పుడప్పుడు ఫాస్టింగ్ ఉండాలి, ఉపవాసం ఉండాలి. నేను ఈ మధ్యాహ్న కాల సమయంలో, ఈ సాయంకాల సమయంలో, నేను ఇప్పుడు వాయిస్ రికార్డ్ చేస్తుంది మధ్యాహ్న కాల సమయంలో కాబట్టి పొరపాటు నా మాట వచ్చింది, దయచేసి క్షమించండి. ఈ సాయంకాల సమయంలో ఉపవాసం ఉండాల్సినటువంటి అవసరం మాకేం లేదు అని అనుకోవద్దు. చాలాసార్లు మనకు తెలియకుండా ఆర్థికంగా నలిగిపోతూ ఉంటాం. ఫీజులు కట్టలేక, మెయింటెనెన్స్కి, బాడుగులకి, కొన్ని ఫంక్షన్స్ చేయటానికి, కొన్ని కార్యక్రమాలు చేసుకోవడానికి నలిగిపోతూ ఉంటాం. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి. డియర్ ఫ్యామిలీ మెంబర్స్, ఫాస్టింగ్ ఉంటే, ఉపవాసం ఉంటే కుటుంబ సమస్యలు రావు, ఆర్థిక సమస్యలు రావు, బిడ్డల సమస్యలు రావు, మీ మాట దాటి పోరు. ఉపవాస ప్రార్థనలో చాలా శక్తి ఉంది, బలం ఉంది, గొప్ప కార్యాలు జరుగుతాయి. ప్రభు నిన్ను చూస్తూ నీ ప్రతి మాట ఆలకిస్తూ ఉంటారు. ప్రార్థన చేస్తూ ఉండాలి, ఉపవాసం ఉండాలి. వీలైతే ఎప్పుడు చేయాలి, ఎప్పుడు ఉండాలి, ఎప్పుడైనా సరే నీకు పని లేనప్పుడు, నువ్వు చేసే జాబ్కి సెలవు దొరికినప్పుడు, చేతి పనికి సెలవు దొరికినప్పుడు, కాలేజీ లేనప్పుడు, స్కూల్ లేనప్పుడు, నీకు ఎప్పుడైతే ఫ్రీ టైం ఉంటుందో హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు వద్దు, హాస్పిటల్కి వెళ్ళే పనులు పెట్టుకున్నప్పుడు ఉండకూడదు. ఆరోగ్యం బాగలేనప్పుడు అస్సలు ఉండొద్దు, అస్సలు ఉండొద్దు. చక్కగా తలస్నానం చేయాలి, చక్కగా కూర్చోవాలి దేవుని సన్నిధిలో. ఆ రోజు ఏ పనులు పెట్టుకోవద్దు, ఏ ఫంక్షన్స్కి వెళ్ళొద్దు, ఎవరిని ఎక్కువగా మాట్లాడొద్దు. ఒకసారి ఉపవాసం ఉండి చూడండి, మాటలు కూడా చాలా తగ్గిపోతాయి, చాలా తక్కువ వచ్చేస్తాయి, చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఉపవాసం ఉండటం వల్ల చాలా మేలు. ప్రియులారా, మన కొత్త కుమ్మరిపాలెం ప్రాంతాన్ని దేవుడు ప్రేమించి మీ మధ్యలో సేవ చేయటానికి, మీకు దేవుని మాటలు అందించడానికి, సువార్త చెప్పడానికి, దేవుని కార్యాలు వివరించడానికి నాకు ఎంతగానో సహాయం చేస్తున్నారు. మీకు తెలుసు కదా, మనకు మందిరం లేదు, ప్రయాసపడతా ఉన్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం, రోడ్ల మీదే ప్రార్థన పెట్టుకుంటున్నాం, రోడ్డు మీదే అందరినీ కలుస్తూ ఉన్నాం. మీరు ప్రార్థిస్తున్నారు మా గురించి, మాకు మందిర స్థలం కావాలని, మందిరం కావాలని. మీలో చాలామంది మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని గైడ్ చేస్తున్నారు, ఇలా నడవమని చెప్తా ఉన్నారు. మిమ్మల్ని బట్టి నేను ఎంతో ప్రభువుని స్తుతిస్తున్నాను. ఆలోచన చెప్పేవారు అనేకులు ఉండుట మాకు శ్రేష్టం. మీ గురించి ఎంతో ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను. మీరు చెప్పేటువంటి విషయాలు మీ పిల్లల కొరకు, మీ పిల్లలు కొంతమంది బయట కంట్రీస్లో ఉన్నారు, వారి కొరకు చాలా ప్రత్యేకంగా ప్రార్థన చేస్తా ఉన్నాను. ఉపవాసమే, ఉపవాసమే. ప్రియులారా, మీరు చూడండి, మనం కుమ్మరిపాలెం ప్రాంతంలో ప్రార్థన ప్రారంభించిన తర్వాత వరుస వరుసగా 4 శుభకార్యాలు, 4 శుభకార్యాలు వెంట వెంటనే ఘనంగా జరిగాయి. చాలామంది మేలు పొందుకుంటున్నారు. మనం ఆలోచన చేయాలి, మన మధ్యలో ప్రార్థన జరుగుతున్నప్పుడు గొప్ప గొప్ప కార్యాలు గొప్ప గొప్పగా దేవుడు జరిగిస్తారు. ఎంత గొప్ప దేవుడు చూడండి, ఎంత మహోన్నతుడు, ఎంతమంది ఇల్లు, ఎంతమంది స్థలములు, ఎంతమంది వాహనములు, ఎంతమంది చేతి పనుల్లో దేవుని వస్తూ ఉంది, ఎంతమంది మేలు పొందుకుంటున్నారు. పిల్లరా, ప్రభువుని తెలుసుకోవటం వలన, ప్రభుని వెంబడించటం వలన, ప్రభుని గురించి వినటం వలన నీకు మేలే కానీ నీకు అశుభం జరగదు, శుభం జరుగుతుంది. నీవు బాగుంటావు, నీ భర్త బాగుంటారు, నీ బిడ్డలు బాగుంటారు. దయచేసి వర్తమానం వినిపిద్దాం, అందరం విందాం చక్కగా కూర్చొని. అవసరమైతే ఇయర్ ఫోన్స్లో పెట్టుకోవచ్చు, చక్కగా వినొచ్చు. అప్పుడు మీకు కావాల్సినప్పుడు అల్లి మాటలు ఆన్ చేసుకుని వింటూ ఉంటే ఎంత గొప్ప జయమిస్తారు. కాబట్టి రాత్రికాల సమయంలో ఉపవాసం ఉండి ప్రార్థించాలి. అప్పుడప్పుడు ఉపవాసం ఉండాలి. కుటుంబం మొత్తాన్ని కొన్ని గంటల సేపు ఉపవాసం పెట్టుకోగలిగితే ఎంత గొప్ప కార్యం. ఆ రోజు నీకు వచ్చినటువంటి చిన్న మాటలే ప్రార్థన చేసుకో. దేవుడా, నాకు ఏదో ఒక విషయంలో సహాయం చేయి. భగవంతుడా, నువ్వే పేరు పెడతావు, ఏ పేరు పెడతావు నీ ఇష్టం. అమ్మా అని పిలు, నాన్న అని పిలు, దేవుడా అని పిలు, భగవంతుడా అని పిలు.
మహాప్రభు అని పిలువు, రాజులకు రాజు అని పిలువు, ప్రభువులకు ప్రభు అని పిలువు, పరమ వైద్యుడు అని పిలువు, ఏదైనా పిలువు, ఏదైనా నీతో మాట్లాడతారు, నీతో పలుకుతారు. ఉపవాసం ఉంటే చాలా గొప్ప కార్యాలు జరుగుతాయి. ఆరోగ్యం ఉంటుంది, నెమ్మది ఉంటుంది, సంతోషం ఉంటుంది. అమ్మా అయ్యా, దయచేసి ఉపవాసం ఉంటూ నేర్చుకో. వారానికి ఒకసారి, 15 రోజులకు ఒకసారి, నెలకు ఒకసారి ఉండటం మంచిది. ఆ రోజు ఏ పని పెట్టుకోవద్దు, సెలవు రోజే ప్లాన్ చేసుకో. ఆ రోజు చక్కగా ఒక 6 గంటలు దేవునితో, దేవుని వాక్యాలు వింటూ, ఫోన్లో, యూట్యూబ్లో, టీవీలో ఒక్క చక్క వాక్యం వింటూ, పాటలు వింటూ ప్రార్థన చేసుకుంటూ ఉంటే దేవుడు 1000 దినములకు సరిపడా నెమ్మది, శ్రేష్టమైన కృపలు ఇస్తారు. ప్రియులారా, మీకు తెలియచేస్తా ఉన్నాం, మీరు వింటున్నారు, చక్కగా ఆలోచన చేస్తున్నారు. నేను చాలామందిని ఈ మధ్యకాల సమయంలో గమనిస్తున్నాను. మేము ఎదురుపడినప్పుడు మీరు తెలియనటువంటి ఒక మంచి ప్రత్యేకమైనటువంటి పలకరింపుతో మాట్లాడుతున్నారు. మాకు చాలా మేలుకరంగా, ప్రోత్సాహకరంగా ఉంది. మీ మధ్యలో మేము పనిచేస్తాను. నేను, నా భార్య, నా చిన్న బిడ్డ, 19 నెలల అబ్బాయి, మీ మధ్యలో తిరుగుతా ఉన్నాం, ప్రేయర్ వాక్ చేస్తూ ఉన్నాం, అందరిని పలకరిస్తూ ఉన్నాం, సువార్త చెప్తా ఉన్నాం, ఇంటింటికి తిరుగుతున్నాం, ప్రార్థిస్తున్నాం. మనకు రానున్న రోజుల్లో క్రిస్మస్ ఉంది, సెమీ క్రిస్మస్ ఉంది. మనం ఈ రీతిగా ఆన్లైన్లో కలుసుకుంటాం. లేనప్పుడు మన కుమ్మరిపాలెంలో ప్రార్థన జరిపిస్తాం, మైక్ పెడతాము, మీకు చక్కగా చెప్తాం. ప్రియులారా, ఈ మాటలు బయట మీరు ఎక్కడ వినలేరండి. చాలాసార్లు గమనించండి, చాలాసార్లు గమనించండి. ఈ మాటలు ఎక్కడ మనం మంచి విషయాలు ఎవరు చెప్పరండి. ప్రభువుని తెలుసుకుంటే గొప్ప గొప్ప మేలు జరుగుతాయి, వివాహాలు జరుగుతాయి, గర్భఫలాలు ఇస్తారు, ఉద్యోగాలు ఇస్తారు, వాహనాలు ఇస్తారు, చేతి పనులను దీవిస్తారు, ప్రయాణాలు క్షేమం దయచేస్తారు, ఏ విషపురుగు కుట్టకుండా కృప చూపిస్తారు, ఎలాంటి మరణ భయం లేకుండా చేస్తారు, పెద్ద పెద్ద అనారోగ్యాలు వచ్చి హాస్పిటల్స్ పాలు కాకుండా చేస్తారు. పిల్లరా, మీ అందరికి ఒక చిన్న సాక్ష్యం చెప్పిన, మా అబ్బాయికి ఈ రోజుకి రేపు ఎల్లుండో 19వ నెల వస్తుంది, 24వ తారీఖుకి. ఈ రోజుకి నెలకు ఒక 100 రూపాయలు లెక్కన 1900 రూపాయలు కూడా ఖర్చు పెట్టలేదు. 19 నెలలు. దేవుడు ఎంత గొప్ప దేవుడు అండి. ఎప్పుడు ఏది చిన్నది వచ్చినా దేవుని చెప్పుకుంటూ చిన్న మెడిసినే 50 రూపాయలు, 60 రూపాయలు, 100 రూపాయలతో దేవుని నయం చేశారు. అది కూడా చాలా తక్కువ టైమ్స్లో, చాలా తక్కువ టైమ్స్లో. ఎందుకో తెలుసా? ఉపవాసం ఉంటాం, నేను, నా భార్య, నా తల్లి ప్రార్థన చేసుకుంటాం, ఆయన పాదాలు పట్టుకుంటాం. ప్రియులరా, ప్రార్థన అంటే దేవునితో గడపటం. నువ్వేదో ఒక పేరు పెట్టుకో, నువ్వు ప్రార్థన అనుకుంటావా, లేదా ఇంకేమైనా అనుకుంటావా, నేను దేవునితో గడుపుతాను అనుకుంటావా, ఏదైనా మొక్కుబడి అనుకుంటావా, నోములు అనుకుంటావా, వ్రతం అనుకుంటావా, నీ ఇష్టం, నీకు ఇష్టం వచ్చినట్లుగా నీవు దేవునితో గడుపు. ఒక 6 గంటలు, ఒక 7 గంటలు, ఒక 4 గంటలు కంటిన్యూస్గా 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 గడుపుతూ ఉంటే నీ బిడ్డల్ని దేవుడు కాపాడుతాడు. నీ భర్త పని చేసుకొని వస్తూ ఉంటారు, క్షేమంగా వస్తారు. ప్రియులారా, మీరు చేసే ఉపవాస ప్రార్థన, మీరు చేసే ఉపవాస ప్రార్థన నీ భర్త భార్య క్షేమంగా ఉండటానికి దేవుడు కృప చూపిస్తారు. మీకు తెలుసా మీ భర్త ఎంత టెన్షన్ పడుతున్నారు, మీ భార్య ఎంత టెన్షన్ పడుతున్నారు, పిల్లలు ఎంత నలిగిపోతున్నారు. క్షేమంగా వస్తావు రావో తెలియదు, త్రాగుంటావు, లేదంటే నీ భార్య నీకు సరిగా ఉండదు, నీ పిల్లలే నీ కుటుంబంలో సరిగా ఉండరు. చిన్న ఉపవాస ప్రార్థన ఎంత గొప్ప కార్యాలు జరుగుతాయి. దయచేసి ఈ మాటలు వింటున్నటువంటి ప్రతి తల్లి తండ్రి, నువ్వు ప్రార్థన చేసుకోకపోతే చాలా విషయాలలో నీవు నలిగిపోతావు. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. అమ్మ ప్రార్థించు, అయ్యా ప్రార్థించు, తమ్ముడు ప్రార్థన చేసుకో, అక్క చెల్లి, అమ్మమ్మ నాయనమ్మ తాతయ్య మామయ్య అందరు ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఫాస్టింగ్ ఉండి ప్రేయర్ చేస్తే మనం వెళ్ళే ప్రతి కార్యం శుభకరంగా ఉంటుంది. మనం మోసపోము, మనల్ని మోసం చేయలేరు, మనం నష్టంలోకి వెళ్ళం. ఏ వస్తువు మనం రేట్ ఎక్కువ పెట్టం, దేవుడు అంతగా కృప చూపిస్తారు. సాక్షాత్తు దేవుడే నీకు అన్ని విధాలుగా సహాయం చేస్తాడు. మనం ఏమైనా అనుకో, కార్తీక మాసం అనుకో, ఏమైనా అనుకో, నువ్వే పేరైనా పెట్టుకో, ఉపవాసం ఉండటానికి నువ్వే పేరైనా పెట్టుకో, దేవుడు నిన్ను కనికరిస్తారు. ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. అడుగు అడుగు, అయ్యా మోసపోకుండా చేయి, నష్టపోకుండా చేయి, అప్పుల పాలు కాకుండా చేయి, అయ్యా దీవించు, సంరక్షించు, కంటికి రెప్పలా కాపాడు, ఏ అపాయం నాకు సంభవించకుండా చేయి. ఉపవాసం ఉండి కన్నీటితో ప్రార్థన చేసుకోండి, అపాయములన్నీ తప్పిస్తాడు దేవుడు. నీ కష్టాన్ని, వేదనని, కన్నీటిని దేవుడు సంతోషంగా మారుస్తాడు. ఏ చిన్న హాని, ముప్పు ఏది తగలకుండా, ఎంత వర్షం, ఎంత తుఫాన్లు, ఎంత వడగండ్ల వాన, ఎంత పిడుగులు, ఎంత వేడైనా, ఎంత ఏదొచ్చినా సరే ప్రభు నిన్ను ఒక బిడ్డలాగా కాచి కాపాడతాడు. ఉపవాస ప్రార్థనలు అంత శక్తి ఉంది. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఉపవాస దినమును చాటించు, వ్రతము చేయి, ఉపవాసం ఉండు. నీకు గొప్ప సమస్య వస్తే ఎక్కువగా ఉపవాసం ఉండు. ఏదైనా సరే ఒక శుభకార్యం జరగాలంటే ఒక 2 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకుంటే ఎంత చక్కగా జరుగుద్ది. ఉపవాసం ఉంటే వల్ల వాతావరణం బాగుంటుంది, వస్తువులన్నీ నీకు అనుకూలంగా వస్తాయి, నువ్వు మాట్లాడుకున్న ప్రతిదీ నీకు రీజనబుల్గా, గొప్పగా, ఘనంగా జరుగుతుంది. నువ్వు పిలిచిన వారు అందరూ వస్తారు. ఎంత గొప్ప శుభం, ఎంత గొప్ప దీవెన, ఆశీర్వాదం, ఆశీర్వాదం. అయ్యా అమ్మ ప్రార్థన చేసుకో. నిన్ను ప్రేమించి దేవుడు ఇస్తున్నటువంటి మాటలు తెలియచేస్తాను. ఈరోజు శనివారం మనం ఆన్లైన్లోనే ఈ రీతిగా ప్రార్థన చేసుకుంటున్నాం. ప్రభువా మీకు వందనాలు. ఇప్పటి వరకు మీ ప్రియులందరికీ మా బంధువులు, మా స్నేహితులందరికీ, మీ ప్రజలందరికీ ఉపవాస ప్రార్థనలో ఉండే గొప్ప శక్తి గురించి తెలియచేసాం. ఎన్ని జయములు ఉన్నాయి ప్రభువా. రాజులు సైతం, గొప్ప గొప్ప ప్రవక్తలు, సేవకులు ఉపవాసం ఉన్నారు, ప్రార్థించారు. వారి మీదకి రావాల్సిన కీడు ఆగిపోయింది, వారి మీదకి రావాల్సిన యుద్ధం ఆగిపోయింది. ఉపవాస ప్రార్థనలంత శక్తి ఉంది. మరణ శాసనాలు రద్దు చేయబడి, సింహాల బోనులు అగ్నిగుండాల్లోంచి తప్పించబడినారు. ప్రమాదాలు జరగకుండా కృప చూపించబడినారు. వ్యాధులు బాధలన్నీ నయమైపోయినాయి. ఎవరిలో ఎలాంటి సమస్యలు లేకుండా చేయగలరయ్యా ఉపవాస ప్రార్థన ద్వారా. మా ప్రియులందరూ తెలుసుకుంటున్నారయ్యా, క్షేమం దయచేయండి. ఇక నుంచి దేవుని వాక్యం ప్రకారం జీవించడానికి కృపనివ్వండి. వీరికి కావాల్సిన ఆరోగ్యం, నెమ్మది, ఐశ్వర్యం, కృపనివ్వండి అయ్యా. ప్రతి బిడ్డలు చక్కగా చదువుకోవాలి, ప్రతి వారు ఉద్యోగాలు చేయాలి, ప్రతి వారు వ్యాపారాల్లో స్థిరపడాలి, ప్రతి వారికి చల్లని ప్రభా ఉద్యోగ దీవెనలు, విద్యా దీవెనలు ప్రభా బయట స్టేట్స్కి, కంట్రీస్కి వెళ్ళడానికి మార్గాలు ఓపెన్ చేయండి, వివాహాలు జరిగించండి, కృప వెంబడి కృపను దయచేయండి. ఈ వర్తమానము, ఈ యొక్క ప్రత్యేక ఆన్లైన్ వర్తమానం పొందుపరిచాం, భద్రపరుస్తూ ఉన్నాం. అందరికీ ప్రభా అనుకూలంగా చేయండి, సహాయం చేయండి ప్రభా. కొంతమంది కొరకు ప్రార్థించినాము, మీరు గొప్పగా ఘనముగా జరిపించారు. మాకు మందిరం లేదు, స్థలము లేదు, రోడ్ల మీద జరిపించుకుంటున్నాం. మాకు మీరే సహాయం చేయండి. మా ప్రియులందరూ మా గురించి ఆలోచన చేస్తూ ఉన్నారు, ప్రార్థిస్తున్నారు. ప్రభా మాకు మీరు మంచి స్థలమును మా ప్రియుల ద్వారా ఇప్పిస్తారు, మందిరం కట్టుకోవడానికి సహాయం చేస్తారు. రానున్న రోజుల్లో కొత్త కుమ్మరిపాలెం ప్రాంతంలో అనేకులు ప్రభు మందిరంలో మేలు పొందుకుంటారు. బిడ్డలను దీవించయ్యా, అవసరతలు అక్కలు తీర్చండి. ఒక్కొక్కరి వ్యాపారాలు, ఒక్కొక్కరి చేతి పనులు, ఒక్కొక్కరి బిజినెస్లు, ఒక్కొక్కరి ఆరోగ్యము, ఒక్కొక్కరి ఆర్థిక స్థితి ప్రభా గొప్పగా చేయి, అప్పులు లేకుండా చేయి, కనికరం చూపించు. ఏ వైపు నుంచి సహాయం పంపించాలో ఆ వైపు నుంచి పంపించు. విరోధులను అయ్యా శత్రువులందరినీ ప్రభా మార్చేసేయండి. ఎవరికి శత్రువు లేకుండా కృప చూపించండి. ఈ వర్తమానాన్ని వీరందరికీ మా అందరికీ దీవెనకరంగా చేసి రాత్రికాల దీవెనలతో నింపమని, మంచి నిద్ర, చురుకైన మెలకు, ఉదయాన్నే లేచి సజీవంగా మిమ్మల్ని స్తుతించాలి ప్రభువా. మీరే తోడుగా ఉండి రేపు ఉదయం ఆదివారం వర్తమానం కూడా ఇదే విధంగా ఆన్లైన్లో పంపించడానికి మాకు సహాయం చేయండి ప్రభువా. ప్రతి వారు మీ మాటలు వినటానికి కృప దయచేయండి ప్రభువా. కావలసిన సమస్తము మీరు ధారాళంగా అనుగ్రహించండి అయ్యా. అయ్యా గొప్ప కార్యాలు చేసి దీవించమని యేసుక్రీస్తు పరిశుద్ధ పుణ్యనామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, కుమారుడు రక్షకుడు ప్రాణప్రియుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఈరోజు ఈ వర్తమానం విన్న మీకు, మన కుటుంబాలకి, మన కొత్త కుమ్మరిపాలెం పరిచర్యకు సదా నిత్యం తోడేయండి. మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించి గొప్పవారినిగా చేయను గాక. ఆమేన్. ప్రియులారా, మీ అందరికీ వందనములు. మీ కొరకు ప్రార్థిస్తున్నాం, మా కొరకు మీరు కూడా ప్రార్థించండి. మీ అవసరతల అక్కర్ల కొరకు మేము ప్రార్థిస్తున్నాం.
మనందరం కలిసి ఫలిస్తాం. దేవుడు కృప చూపిస్తారు. రేపు ఉదయం 10:30 గంటలకల్లా ఇదే విధానంలో మీకు ఆన్లైన్లో మన గ్రూప్లో వర్తమానం పంపిస్తాము. చక్కగా వినండి, ప్రార్థన చేసుకోండి, బలపడండి. ఈ గ్రూప్లో దేవునికి సంబంధించిన విషయాలు మీకు పంపిస్తూ ఉంటాం మీ అందరి క్షేమం కొరకు. అందరికీ వందనాలు. దూర ప్రాంతంలో ఉన్న మా కొరకు ప్రార్థించండి. మీకు ఏదైనా పర్సనల్గా మాతో మాట్లాడాలనుకుంటే మాకు కాల్ చేసి మాట్లాడచ్చు. మేము ప్రార్థిస్తూ ఉంటాం. ఉపవాసం ఉండి ప్రార్థిస్తాం. మీ మీ కుటుంబాలలో గొప్ప గొప్ప కార్యాలు జరిగే అన్ని రోజులు మేము ప్రార్థిస్తూనే ఉంటాం. దేవుడు మనల్ని అందరినీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.